నేతన్నల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి వెల్లడించారు. ఎంతో నైపుణ్యత కలిగి చేతి వృత్తులపై నేటికీ ఆధారపడి వాటికి జీవం పోస్తున్న కుటుంబాలకు కూటమి ప్రభుత్వం బాసటగా నిలుస్తోందని స్పష్టం చేశారు. ఏలూరు 30వ డివిజన్లోని బ్రహ్మంగారి గుడి వద్ద సోమవారం నేతన్నకు అండగా కూటమి ప్రభుత్వం అనే పేరుతో సభను నిర్వహించారు. నేతన్న భరోసా పథకంలో భాగంగా ఏడాదికి 25,000 రూపాయల మేర చేనేత కుటుంబాలకు ఆర్థిక లబ్ధి చేకూర్చే కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన ఈ సభలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఆయనకు ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం పలువురు చేనేత కార్మికులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ చేతి వృత్తులపై ఆధారపడి జీవిస్తున్న వారికి భరోసా కల్పించడమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. దానిలో భాగంగానే నాయి బ్రాహ్మణులకు 200 యూనిట్లు, చేనేత కుటుంబాలకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్ల ఉచిత విద్యుత్ను ఇప్పటికే ప్రకటించడం జరిగిందన్న ఆయన చేతి వృత్తుల వారిని అన్ని విధాలా ఆదుకుంటామని భరోసా కల్పించారు. కార్యక్రమంలో మాలల్ finance corporation director Dasari Anjaneyulu, ఇడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్, పార్టీ పరిశీలకులు Meeravali, AMC chairman Mamillapalli Parthasarathi, deputy మేయర్లు Pappu Umamaheswararao, Vandanala Durgabhavani, division incharge Badisetti Srinivasarao, president Konda Prasad, దేవాంగల సంఘ ప్రెసిడెంట్ బళ్ళ వెంకటేశ్వరరావు, నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం, సెక్రటరీ రెడ్డి నాగరాజు, మాజీ ఏఎంసీ చైర్మన్ పూజారి నిరంజన్, టీడీపీ నాయకులు అమరావతి అశోక్, ఆర్నేపల్లి తిరుపతిరావు, బొద్దాని శ్రీనివాస్, జనసేన నాయకులు వీరంకి పండు, బీజేపీ నాయకులు నడపన దానభాస్కర్రావు, వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేతంటే జరుగు జరుగు అంటే.
అగరత్తులు వెలిగించండి, అక్కడ చూడండి, చేయండి మీరు ముందు. అక్కడ ఉంది చూడు, అక్కడ ఉంది.
చేనేత కార్మికుల ఐక్యత. మీరు ఎన్డీఏ కూటమి ఇచ్చిన మాట నిలబెట్టిన ఎన్డీఏ కూటమి నాయకులు.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా, అనేక వర్గాలు ఉన్నాయి, అనేక కులాలు ఉన్నాయి, అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా చేస్తేనే మరి ప్రభుత్వం 5 కోట్ల మంది ఆంధ్రులందరూ కూడా మరి చంద్రబాబు నాయుడు గారిని ఏదైతే ఎన్నుకున్నారో ప్రజల యొక్క ఆశలు తీరాలి అని అంటే అందరికీ కూడా అన్ని చేస్తేనే వాళ్ళందరికీ కూడా ఏదైతే హామీతో పాటు ఇబ్బంది పడుతున్న కుల వృత్తుల వారికి కూడా న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరి గురించి కూడా ఆలోచించడం జరుగుతుంది.
అక్కడక్కడ ఆయన ఏం చేస్తున్నారు అనేది. భోజనం కూడా మధ్యాహ్నం 3ంటికి తింటారు. నేను చంద్రబాబు నాయుడు గారిని కలవటానికి వెళ్తే నాకు 6.5 గంటలు పడుద్ది. నా దగ్గరికి వస్తే మీకు అరగంట పనే పడుద్ది. నేను 6.5 గంటలు కూడా కూర్చునేది మీ అందరి పని కోసం.
ఏ పనికి సంబంధించినా సరే ఇవాళ ఇదివరకు మీకు సీఎంఆర్ఎఫ్ చెక్కి మీరు వెళ్ళాలంటే మీకు తెలిసేది కాదు. ఇవాళ ఆరోగ్యానికి సంబంధించి 100% అంటే ఒక్కో దాంట్లో 100% సక్సెస్ సంపాదిస్తాం. మీకు ఏదైతే వైద్యానికి సంబంధించి ఆరోగ్యశ్రీలో కానీ ఎన్టీఆర్ వైద్య సేవలో కానీ లేదు అంటే మీరు చేయించుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ కానీ వీళ్ళకి ఈ పని అవ్వలేదని లేకోకుండా ఏలూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా చేసి పెడతాం జరిగింది.
కార్మికులు ఉన్నారు. నేత కార్మికులు 2 లక్షల మంది పైగా ఈ రోజున ఈ కరెంటు ఉచితం అనేది వచ్చేస్తుంది. మనకు తెలిసి నెల్లూరు జిల్లా వెంకటగిరి, అట్లాగే శ్రీకాకుళం జిల్లా పొందూరు, అట్లాగే అనంతపురం జిల్లా, ఎక్కువగా అనంతపురం జిల్లాలోనే నేత కార్మికులు ఉన్నారు. మన ఆంధ్రాలోనే నేత కార్మికులు 2 లక్షల పైచీలకు ఉండడం అనేది ఈ రోజుకి చాలా ఇది. దీనికి సబ్సిడీ లేక ఇది ముందు ముందు మరుగుపడిపోతున్న క్రమంలో ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇది ఇచ్చి మనకి ఈ రోజున గుర్తించి మనకి ఈ అవకాశం ఇచ్చారు. అట్లాగే చంద్రబాబు మన ఎమ్మెల్యే గారు సంవత్సరం క్రితం ఆయన ఎమ్మెల్యే అవగానే నేత వర్గానికి చెందిన నాకు డిప్యూటీ మేయర్ పదవిని ఇచ్చి ఈ రోజున ఏలూరులో ద్వితీయ పౌరుడిగా చలమణి అవుతున్నామంటే అది వారి పుణ్యమే. ఈ రోజు ఈ సభాముఖంగా వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అట్లా.
మన ఎమ్మెల్యే గారు కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ పత్తేబాదలోను శనివారపేటలోను చాలా ఎక్కువ మంది కార్మికులు దీని మీద ఆధారపడి పనిచేసేవారు. ఇప్పుడు ఇంటికాడ ఉండి ఆడవాళ్ళు చేసుకోవచ్చు ఈ పని. ఎవరైనా చేస్తే గనక వాళ్ళకి తగినటువంటి ప్రయారిటీ కల్పించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ.
మా పిల్లలకి కూడా నేతలే నేర్పాం, అచ్చులు అల్లులు అన్నీను. ఎంతో బాధపడ్డాం ఇన్ని రోజులు. ఈ రోజున పనులు లేవు, నేతలు లేవు, మేము ఎలా బ్రతకాలి? అందుకని ఏదన్నా పని కల్పించి అందరికీ ఆడవాళ్ళకి పని చూపించండి. బాగా చేశారు, బాగా చూశారు, అందరికీ బాగానే చూస్తున్నారు, చేస్తున్నారండి, అన్నీ ఇస్తున్నారు. ఇది వరకు ఏమీ లేవండి. ఇప్పుడు అన్ని భోజనం ఏంటి, డబ్బులేంటి, పిల్లల చదువులేంటి, పుస్తకాలేంటి, అన్నీ బాగా ఇస్తున్నారు. పిల్లలు కూడా మంచిగా చదువుకుంటున్నారండి. అలాగే చంద్రబాబు గారు నాయుడు అన్నీ ఇలా ఇచ్చి మంచిగా చూసి మమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నామండి.